బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగాను, భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు ప్రతిరూపంగాను దత్తాత్రేయుడిని భావిస్తాం. ఈ దత్తాత్రేయుడి కొలువు తీరిన ఆలయమే గణగాపూర్ శ్రీ క్షేత్ర దత్తాత్రేయ సన్నిధానం. కర్ణాటకలోని గుల్బర్గా జిల్లాలోని ఈ గుడిలో స్వామి తన రెండో అవతారమైన నరసింహ సరస్వతిగా పూజలు అందుకుంటున్నాడు. ఈ ఆలయాన్ని 13వ శతాబ్దంలో నిర్మించారు. ఐదిళ్ల భిక్ష గణగాపూర్ దీక్ష. ఒకసారి ముగ్గురమ్మవార్ల మధ్య తమతో గొప్ప పతివ్రత ఎవరనే చర్చ జరిగినప్పుడు అత్రి మహర్షి భార్య అయిన అనసూయ మహాపతివ్రత అని తేలిందట. అది విన్న లక్ష్మీ పార్వతి సరస్వతులు అనసూయను పరీక్షించమంటూ తమ భర్తలను కోరారట. దాంతో అత్రి ఆశ్రమంలో లేని సమయం చూసి త్రిమూర్తులు అతిథులుగా వచ్చి భోజనం పెట్టమంటూ అనసూయను అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే నగ్నంగా వడ్డిస్తేనే భుజిస్తామని షరతు పెట్టడంతో సందిగ్ధతకు లోనైన అనసూయ అతిథులు సామాన్యులు కారని అర్థం చేసుకుని ఆ ముగ్గురిని తన పిల్లలుగా భావించి భోజనం పెట్టేందుకు సిద్ధమైందట. దాంతో త్రిమూర్తులు పసిపిల్లలుగా మారిపోయి ఆతిథ్యం తీసుకున్నారట. కాసేపటికి ఆశ్రమానికి వచ్చిన అత్రి మహర్షి భార్య ద్వారా జరిగింది విని ఆ ముగ్గురిని పూజించటంతో త్రిమూర్తులు నిజరూపంలోకి మారిపోయి ఆ దంపతులను అనుగ్రహించారట. అలా త్రిమూర్తులే దత్తాత్రేయుడి రూపంలో అత్రి దంపతులకు జన్మించారు. ఆ స్వామి కలియుగంలో నరసింహ సరస్వతిగా అవతరించాడు. అలా పుట్టిన నరసింహ సరస్వతి కాశీకి వెళ్ళి కృష్ణా సరస్వతి అనే స్వామి వద్ద దగ్గర సన్యాస దీక్షను చేపట్టి ఆ తర్వాత తీర్థయాత్రలు చేస్తూ కర్ణాటక రాష్ట్రంలోని గనగాపూర్లోనూ 23 సంవత్సరాలు ఉన్నాడు. చివరికి తన పాదుకలను ఇక్కడనే వదిలేసి మఠాన్ని నిర్మించి శ్రీశైలంలోని కదలీవనంలో అవతార సమాప్తి గావించాడని పురాణ గాథ. అలా గనగాపూర్లో ఆలయం ఏర్పడింది అంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు మొదట నదీ స్నానం చేయాలి. ఆ తర్వాత నరసింహ సరస్వతి నిర్గుణ పాదాలను దర్శించుకున్నాక కల్లేశ్వర స్వామిగా పిలిచే పరమేశ్వరుని పూజించాలని, అప్పుడే గణగాపూర్ సంపూర్ణ యాత్ర చేసిన ఫలితం కలుగుతుందని చెబుతారు. ఆ వివరాలను తెలియచేసే బోర్డు కనిపిస్తుంది ఇక్కడ. ఆ ప్రకారమే ఇక్కడికి వచ్చే భక్తులు మొదట భీమా అమర్జ నది సంగమంలో స్నానం ఆచరించాక మందిరంలోకి ప్రవేశిస్తారు. మందిరంలో చిన్న కిటికీ ద్వారా స్వామి పాదుకలను, స్వామిని దర్శించుకుంటారు. ఆ తర్వాత పరమేశ్వరుడిని పూజిస్తారు. స్వామితో పాటు పంచముఖ గణపతి, హనుమంతుడు, నవగ్రహాలు తదితర దేవతామూర్తులను చూడొచ్చు. నాగ, కుజ ఇతర గ్రహదోషాలు ఉన్నవారు, మానసిక సమస్యలతో బాధపడేవారు ఈ ఆలయాన్ని ఎక్కువగా దర్శించుకుంటారు. అలాగే ఈ ప్రాంగణంలో స్వయంభుగా కొలువుతీరిన శనికి తైలాభిషేకాలు నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులు ఈ ఆవరణలో దత్తగురు పారాయణం చేసేందుకు ప్రత్యేక బల్లలు ఉంటాయి. నరసింహ సరస్వతి మధ్యాహ్నం పూట ఈ ఊళ్ళో తిరుగుతూ భిక్షను స్వీకరిస్తాడని స్థానికులు, భక్తులు నమ్ముతారు. అందుకే ఊరి వాళ్ళు తమ శక్తి కొద్దీ రొట్టెలు, కిచిడి, పాయసం వంటివి చేసి సిద్ధంగా ఉంచుతారు.
ఆలయానికి వచ్చే భక్తులు ఊళ్ళోకి వెళ్ళి కనీసం 5 ఇళ్లలో భిక్ష అడుగుతారు. అలా భిక్షకు వచ్చే భక్తులకు స్థానికులు ప్రసాదాన్ని పెట్టడము కనిపిస్తుంది. కొందరు భక్తులు రకరకాల పదార్థాలను చేయించి తోటి వారికి భిక్ష రూపంలో పంచిపెట్టడము జరుగుతుంది.